అన్నదాత పోరుబాటలో రైతులకు గిట్టుబాటు ధర మరియు యూరియా కోసం కదం తొక్కి రోడ్డెక్కిన రైతన్నలు. రైతులకు అండగా వైసీపీ రైతు సంఘాల నేతలు. నంద్యాల జిల్లాలోని రైతన్నలు సాగు వదిలి యూరియా కోసం రోడ్డెక్కి అన్నదాత అగచాట్లు పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కోసం రైతులు ఆందోళన చేస్తున్న కూటమి ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, కూటమి ప్రభుత్వంలో వ్యవసాయ రంగం కుదేలైపోతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బస్తా యూరియా కోసం గంటల తరబడి పడిగాపులు కాస్తున్న రైతులకు ఎరువులు సరిపడా అందక, పంటకు యూరియా అందక దిగాలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో దిక్కుదోచని రైతులు నేడు అన్నదాత పోరుకు సిద్ధమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ మంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు అన్నదాతలకు అండగా నిలుస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు నంద్యాల, ఆళ్లగడ్డ, పాణ్యం నియోజకవర్గం నుండి పాణ్యం మాజీ ఎమ్మెల్యే మరియు నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల జితేందర్ రెడ్డి, రాష్ట్ర మాజీ మార్క్ఫెడ్ చైర్మన్ పీపీ నాగిరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పీపీ మధుసూదన్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా, ఎంపీపీలు ప్రభాకర్, సైమన్, వైసీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి, మహిళా విభాగం జాయింట్ సెక్రటరీ డాక్టర్ శశికళారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్ బాషా, సూర్యనారాయణ రెడ్డి, జిల్లా వైఎస్ఆర్సీపీ నేతలు రామలింగారెడ్డి, రైతు సంఘాల నేతలు అన్నదాత పోరుబాట పట్టారు. అన్నదాత కష్టాలను తీర్చాలని, యూరియా కొరత లేకుండా అందించాలని, ఉల్లికి గిట్టుబాటు ధర కల్పించాలని పలు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్కి అందజేశారు. అన్నదాత పోరు కార్యక్రమానికి రైతులు కదం తొక్కారు.
రైతులకు గిట్టుబాటు ధర కల్పించేది, యూరియా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి రైతు కూడా యూరియా అందేటట్టు ఏదో మేము ఒక మూట ఇస్తాం, రెండు మూటలు ఇస్తాం అనేది కాకుండా మీ తెలుగుదేశం నాయకులు పెత్తనం తగ్గింది. ఊళ్ళో మీ వాళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్ల పక్కన నిలబడి వాళ్ళకి ఏంటి వీళ్ళకి ఏంటి, అవసరం అనుకుంటే ఇరవై మూటలు వాళ్ళకి ఇవ్వని చెప్పే ఆ అది లేకుండా ఆ పరిస్థితి లేకుండా ఫ్రీగా అధికారులే పనిచేటట్టు వాళ్ళకి ఏ రైతు పాస్బుక్ వేసినా ఎవరికి ఏ రైతుకి ఎంత అవసరం ఉందో అంతే ఇవ్వాలని అటువంటి అటు చేస్తే ఎటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ రోజు రైతులందరూ ఈరోజు రోడ్డు మీదకి రావడానికి కారణం మీరే. మీరు రేటు యూరియా బాగా ఇచ్చి రైతులకు గిట్టుబాటు ధర ఇస్తే ఎందుకు వస్తారు? ఎవరు రానేరారు. వాళ్ళకి రైతు ఆక్రోశం, వాళ్ళ కడుపు కాలే ఈరోజు రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి కాబట్టి దాని అందరూ కూడా మనం రైతుల మన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి రైతులకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం రైతులకు మేము భరోసా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నారనేది రైతులకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కానీ తెలుగుదేశం మంత్రులు మాత్రం ఒక ఆయన వ్యవసాయంలో కూడా అనుభవం లేని మా నాయకులు కూడా మాట్లాడే పరిస్థితి ఏందో, వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో దీన్ని మా అన్పాపులర్ చేయడానికి మేము చాలా చేస్తున్నాం. మీరు మంచి చేసే పద్ధతి మేమెందుకు రోడ్లు ఎక్కుతాము? మాకంటే ముందు రైతు సోదరులు అందరికీ ఉల్లికి గిట్టుబాటు ధర లేదు, వాళ్ళెందుకు రోడ్లు ఎక్కుతారు? వాళ్ళకి మేము మద్దతు ప్రకటించడానికి పోయినా మీరు మంచి రేట్లు ఇచ్చే పద్ధతి ఈ పరిస్థితులు కనీసం వ్యవసాయం మీద అవగాహన ఉంది, వ్యవసాయదారులు ఏ విధంగా నష్టపోతున్నారు అనేది కేవలం ఏదో మేము చెప్తే అన్ని మీరు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు సూపర్ సిక్స్ పథకాలు అన్నీ ఇచ్చేసాం, అయిపోయింది అయిపోయింది, ఎవరైనా కాలేదంటే నాలిక మందం అనే పరిస్థితిలో ఉంటే మాత్రం ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి. నిజానిజాలు ప్రజలకు ఈరోజు రైతులు మీ తెలుగుదేశం గవర్నమెంట్ రైతులకు అన్యాయం జరిగేది ఎప్పుడంటే తెలుగుదేశం గవర్నమెంట్. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన మొదలుకొని ఈ రోజు వరకు చూసినా కూడా చంద్రబాబు తెలుగుదేశం పరిపాలనలోనే, జగన్మోహన్ చంద్రబాబు పరిపాలనలోనే ఈరోజు అన్యాయం. జగన్మోహన్ రెడ్డి పరిపాలన రైతులకు మంచి న్యాయం, రైతులకు గిట్టుబాటు ధర, రైతు వ్యవసాయం పండగ అనే పరిస్థితులు ఆ రోజు ఉంటే ఈ రోజు వ్యవసాయం దండగా అనే పరిస్థితులు ఈ రోజు రైతులు ఉన్నారు. అంటే మీరు చంద్రబాబు నాయుడే చెప్పడం అంటే ఒక ఇరవై ఏళ్ళ కిందటే చెప్పడం జరిగింది, కరెంటు రైతులకు ఇచ్చేస్తే దానివల్ల డబ్బులు రావు, అదే ఇండస్ట్రీస్కి ఇస్తే డబ్బులు వస్తాయని చెప్తున్నారు. ఇంకా లాస్ట్కి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, యూరియా యూరియా వాడద్దు, అవును వేరే యూరియా అవన్నీ క్యాన్సర్ వస్తుంది.
బీపీ షుగర్ వస్తుందంట యూరియా.
మీరు ఇవ్వడానికి చేత కాక ఇవన్నీ మాటలు ఎందుకు? మీరు ఇవ్వడానికి చేత కాకుండా ఈ మాటలు మాట్లాడడం ఖచ్చితంగా రైతులకు యూరియా వేయండి, రైతులకు న్యాయం చేయండి, గిట్టుబాటు ధర కల్పించండి. ఖచ్చితంగా ఏ పంట కూడా నష్టపోకుండా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటూ ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. రైతులకు అన్ని విధాల న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా రైతులకు వాళ్ళ వెంట ఉండి ఖచ్చితంగా పోరాడతాం. మేము రైతులకు పోరాటం ఏ దానికైనా మా పార్టీ తరఫున మా నాయకులు మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని నేను విజ్ఞప్తి చేస్తాను.
ఇది నిజంగా దాన్ని మీ ద్వారా అడుగుతా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్తారు యూరియా కొరత లేదని. ఒక్కసారి మీరు ఏసీ గది నుంచి బయటికి వచ్చి చూడండి, ఏ రకంగా నష్టపోతున్నారు రైతులు, ఏ రకంగా విలవిల్లాడిపోతా ఉన్నారు తెలుస్తుంది. తెలుగులో సామెత ఉంది, ఆవు చేలో మెస్తే దూడ గెట్టున మేస్తాదా అని. చంద్రబాబు నాయుడు యూరియా కొరత లేదని చెప్తే మంత్రులు కూడా కొరత లేదు కొరత లేదు అని చెప్తారు. వాస్తవికత ఏముంది ఈరోజు బయటికి వచ్చి చూస్తే తెలుస్తుంది. అది మా జగనన్న ప్రభుత్వంలో రైతు విత్తు వేసినప్పటి నుంచి పంట అమ్మేంత వరకు వాళ్ళకి క్రాప్ ఇన్సూరెన్సు, విత్తనాల దగ్గర, టెక్నాలజీ అన్ని రకాలుగా వాళ్ళకి దగ్గరుండి ఆదుకున్న ప్రభుత్వం మా జగనన్న ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నాను. మీరు వెంటనే రైతులకు అవసరంత యూరియా ఇబ్బందులు లేకుండా బ్లాక్ మార్కెట్లో కాకుండా ఖచ్చితంగా విడుదల చేయాలి. మేమైతే రైతులతోనే ఉంటాము. మీరు విడుదల చేసేంత వరకు మేము రైతులతోనే పోరాడతాము. మళ్ళీ మా మీద కేసులు వేస్తామని చెప్తున్నారు. కేసులకు భయపడే వ్యక్తులు ఎవ్వరూ ఇక్కడ లేరు. మేము రైతులతోనే ఉంటాము, మా జగనన్నతోనే ఉంటాము. మెడలు వంచి రైతులకు కావాల్సిన యూరియా వచ్చేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి మీ ద్వారా సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
రైతుల యొక్క కష్టాలని ఈ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు రైతన్నలందరూ కూడా కలిసి రావడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రైతులకి కష్టాలు మొదలైనాయి అని చెప్పేసి మనం రోజు పేపర్లలో కూడా చూస్తున్నాం. ఈరోజు ఎప్పుడు లేనటువంటి విధంగా యూరియా సంక్షోభం అనేది రాష్ట్రంలో కొనసాగుతుంది. ఎక్కడా కూడా యూరియా సరఫరా జరగడం లేదు. ఒకవేళ సరఫరా జరుగుతుందన్నా సరే దాన్ని తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం వాళ్ళ రైతులు అని చెప్పేసి ఈరోజు రైతుల్ని విభజించి పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో అధికార యంత్రాంగం ఉందా లేకపోతే నిద్రపోతుందా అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏ మీటింగ్ పెట్టినా సరే సాక్షాత్ ముఖ్యమంత్రి మీటింగ్లలో కూడా యూరియా కొరత లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ బయట చూస్తే వారి మాస పత్రికల్లో కూడా, వారి వారికి అనుకూలమైన పత్రికల్లో కూడా ఈరోజు యూరియా కొరత ఉంది, రైతులు ఇబ్బంది పడుతున్నారు, రైతులకి గిట్టుబాటు ధర కల్పించడం లేదు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనే పరిస్థితి ఆ వార్తలు వస్తున్నా సరే ఈ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టుగా కూడా లేదని చెప్పడానికి నిజంగా మేము అందరం కూడా చాలా బాధపడుతూ ఉన్నాం. ఈ ప్రభుత్వం గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తే వ్యవసాయం పండగ అనేది ఆంధ్రప్రదేశ్లో రైతులు జరుపుకునేవాళ్ళు. కానీ ఈరోజు పండగ కాదు, వ్యవసాయం దండగా, మనం అందరం అసలు వ్యవసాయం మానుకోవాలనే పరిస్థితికి మళ్ళీ తీసుకొచ్చిన దాఖలాలు ఈరోజు రాష్ట్రంలో ఏర్పడినాయి. గతంలో కూడా చూసినాం, రైతులు ధర్నాలు చేస్తే బషీర్బాగ్లో ఏ రకంగా అయితే కాల్పులు జరిపినారో మనందరికీ ఇంకా మర్చిపోలేదు. మళ్ళీ ఈ రోజు కూడా ఈ రోజు రైతన్నలు దగ్గర దగ్గర మూడు రోజుల నుంచి చెప్తున్నాం, ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము వస్తున్నాము అని చెప్తే ఈ రోజు పొద్దున తెల్లారుజామున వచ్చేసి నోటీసులు ఇస్తారు. ఇరవై మంది కంటే మీరు మించి రాకూడదని చెప్పేసి మాట్లాడతారు. రైతన్నలు వాళ్ళ ఆక్రోశాన్ని ఈ ప్రభుత్వానికి చెప్పాలనుకోవడం కూడా తప్ప అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు రైతన్నలు మా వెంట రాకూడదు అంటే మీరు చేయాల్సిందల్లా వారికి యూరియా సక్రమంగా అందిస్తే ఈరోజు ఏ రైతన్న కూడా మా వెంట వచ్చే పరిస్థితి ఉండదు. ఈరోజు రైతులకి గిట్టుబాటు ధర కనిపించినా సరే ఈరోజు ఏ రైతన్న కూడా మా వెంట వచ్చే పరిస్థితి లేదు. కానీ ఈరోజు రైతన్నలందరూ కూడా రోడ్ల మీద రావాల్సిన పరిస్థితి ఎవరు తీసుకొచ్చారంటే తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకొచ్చినారు, తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చింది, అధికార యంత్రాంగం తీసుకొచ్చింది. అధికార యంత్రాంగం విఫలమైందని చెప్పడానికి కూడా ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు గ్రామాల్లో ఆర్బీకేల ద్వారా పంచి పంపిణీ చేయాల్సిన పరిస్థితి నుంచి ఈరోజు అధికార యంత్రాంగాన్ని పక్కన నెట్టి తెలుగుదేశం నాయకులు పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. ఊర్లలో ఏ రైతుకి ఎన్ని బస్తాలు ఇవ్వాలంటే ఆ ఊరు
కొరత మీద ధర్నా చేస్తూ మన ఆర్టీ నంద్యాల ఆర్డీఓ గారికి ఆళ్ళగడ్డ, నంద్యాల, పాణ్యం తాలూకాల నుంచి పెద్ద ఎత్తున రైతులందరూ ఇక్కడ సమకూరి ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
గతంలో కూడా ఒక నెల క్రితం కలెక్టర్కి కూడా ఇవ్వడం జరిగింది, జిల్లా మీద ఇట్లా యూరియా షార్టేజ్ ఉందని. ఇప్పటికీ నెల జరిగినా కానీ ఎక్కడ కూడా మార్పు లేదు. మనం చూస్తే ఎక్కడ కూడా రైతులకు యూరియా అందే పరిస్థితి లేదు. ఈరోజు రైతులు ధర్నాలు చేస్తుంటే రోడ్లెక్కి కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు మీరు చూస్తే మా కాన్స్టిట్యున్సీలో ఆళ్లగడ్డలో కొండాపురం అనే సచివాలయంలో ఒక విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ తెలుగుదేశం నాయకుడు చెప్పిన వ్యక్తికి యూరియా లేదు, వేరే వ్యక్తికి ఇచ్చినాడని ఆయన్ని కట్టేసి కొట్టిన పరిస్థితి పరిస్థితులు కూడా నెలకొన్నాయి ఈరోజు. అంటే అధికార యంత్రాంగం ఏ స్థాయిలో ఉందో ఒకసారి ఆలోచన చేయండి. అంటే వీళ్ళు చెప్పిన వాళ్ళకి తప్పితే మామూలు సామాన్య రైతుకి ఈరోజు యూరియా అందే పరిస్థితి లేదు. రెండు వందల ఎనభై రూపాయలకి రెండు వందల అరవై రూపాయలకి ఆర్బీకే ద్వారా యూరియా అందాల్సి ఉంటే ఈరోజు ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, బ్లాక్ లో ఏడు వందల రూపాయలు కూడా ఈరోజు యూరియా అమ్ముకునే పరిస్థితి తీసుకె తీసుకెళ్లారు. అంటే ఒకసారి ఆలోచన చేయండి, దీనివల్ల ఎవరికి న్యాయం చేస్తున్నారు అని చెప్పి. అధికారంలోకి రాకముందేమో ప్రజలకి నేను అంత చేస్తా, ఇంత చేస్తాను, ఇంత మొగుడిని అంత మొగుడిని అని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకున్న పరిస్థితి లేదు. ఈరోజు రైతుల విషయమే తీసుకోండి, ఈ సంవత్సరంలో తీసుకోండి, మొదట్లో మా మార్చిలో మామిడి పంటకి దిగ్గు మద్దతు ధర లేదని జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పోతే నేను నాలుగు రూపాయలు ఇస్తాను, నాలుగు రూపాయలు ఎవరికి వస్తుందయ్యా అని ఆ రోజు రైతులు మామిడి పండ్లు రోడ్ల మీద వేసి ట్రాక్టర్లు తొక్కించినారు. తర్వాత మొన్న మొన్నటికి మొన్న పొగాకు పొగాకు మనం చూసినాం, మీటింగ్ పెడతాడు, కొనుక్కోమని చెప్తాడంటే ఎవరు కొంటారంటే అది ఎవరు కొంటారు, మార్కెట్ ద్వారా కొంటాడా, ఎవరి ద్వారా కొంటాడు, ఏది చెప్పడు. కంపెనీలకు చెప్పినాను వాళ్ళు కొంటారన్న. ఆఖరికి రైతులు రోడ్డు మీద వేసి పొగాకు కాల్చే పరిస్థితికి వచ్చింది. ఈ రోజు చూస్తే ఉల్లి, మొన్న మిర్చి, ఏ పంటకు కూడా మద్దతు ధర లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ధరల స్థిరీకరణ నిధి అని చెప్పేసి ఒక నిధి పెట్టి రైతులకి ఇబ్బంది వస్తే ఆ పంటకి మద్దతు ధర లేకపోతే మార్కెట్ రేట్ల ద్వారా పంటని కొనుగోలు చేసి మద్దతు ధర ప్రభుత్వమే చెల్లించేది, ఎంత కష్టమైనా కానీ. ఈరోజు ఆ పరిస్థితి లేదు, లేకుండా అన్నీ చెప్తాడు. ఈరోజు మొన్న ఏదో రైతులకు వందనమా ఏదో వేసినాడు ఐదు వేల రూపాయలు. ఏం చెప్పినాడు ఆ రోజు? నేను రైతులు జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా పదమూడు వేల ఐదు వందలు ఇస్తే కేంద్రంతో సంబంధం లేకుండా నేను ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఒక సంవత్సరం ఎగ్గొట్టి, అంటే రెండు సంవత్సరాలకు ఎంతకు రావాలి రైతులకి? నలభై వేల రూపాయలు రావాలి. రెండు సంవత్సరాలకు నలభై వేల రూపాయలు రావాల్సి వస్తే మొన్న ఐదు వేల రూపాయలు తూతు మంత్రం చేసి కేంద్రం మళ్ళీ విడుదల చేసిన తర్వాత నేను ఇస్తా అంటాడు. అది కేంద్రంతో సహా కలిపి అంటే ఇప్పుడు ఇరవై వేలు. అంటే ఏ విధంగా మాట మార్చి ప్రజల్ని మోసం చేస్తున్నాడో ఒకసారి గమనించండి. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రైతులందరూ మా వెంట వచ్చినారంటే మీరు ఇస్తున్నారా ఇవ్వడం లేదా రైతులకు యూరియా అనేది ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఇప్పుడైనా అధికార యంత్రాంగం మేల్కొని ఖచ్చితంగా రైతులందరికీ యూరియా అందుబాటులోకి తీసుకురావాలా, ఉల్లికి మద్దతు ధర కల్పించాలా, మళ్ళా ధరల స్థిరీకరణ తీసుకొచ్చి ఏ పంట అయినా రైతుకి ఇబ్బంది కలుగుతుంది అంటే దానికి మద్దతు ధర ఏర్పాటు చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. లేని పక్షంలో రైతులకి అండగా ఉండే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎల్లవేళలుగా అండగా ఉంటుంది. రోడ్డు ఎక్కనికైనా సిద్ధమే, ధర్నాకైనా సిద్ధమే. మీ తాటాకు సప్పుల్లోకి ఎవరు భయపడేది లేదు. ఏదో కేసులు పెడతాం అది ఇది అంటే దానికి ఎవరు భయపడేది లేదు. ఖచ్చితంగా రైతులకు అండగా నిలబడతాం, వాళ్ళ సమస్యలు తీర్చే తీర్చేంత వరకు కూడా పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.